జై శ్రీమన్నారాయణ. thiruppavai తిరుప్పావైలో భాగంగా మనము ఈరోజు ఆరవ పాశురాన్ని అనుసంధానం చేసుకుంటున్నాము. ఆండాళ్ తల్లి ఒక్కొక్క గోపికను లేపుకుంటూ స్వామి సన్నిధికి వెళదాం రండి అని చెప్పుకుంటూ వస్తున్నది. ఇప్పుడు మనం ఆరవ పాశురాన్ని చదువుదాం, అనుసంధానం చేసుకుందాం. పుళ్ళుం శిలింబినఘాన్ పుల్లరయన్ కోయిలిల్ వెళ్ళై విలిశంగన్ పేరరవం కేట్టిలయో పిళ్ళాయెళుందిరాయ్ పేయములై నంజుండు కళ్ళచ్చగడం కలక్కడియ కాలోచ్చి వెళ్ళత్తరవిల్ తుయిలమరంద విత్తినై ఉళ్ళత్తు కొండు మునివరుగళుం యోగిగళుం మెళ్ళ వెళెందు అరియన్న పేరరవం ఉళ్ళం పొగుందు కొలినిందే లోరెంబావాయ్. గత పాసురంలో మనం చెప్పుకున్నట్లుగా మాయాచేష్టితుడైనటువంటి దామోదరుణ్ణి కీర్తించారు. భగవంతుణ్ణి అర్చించాలి అంటే ఏ పుష్పాలు అవసరం లేదు. ఒక మనకు ఎనిమిది పుష్పాలు ఉన్నవి. ఏమిటా పుష్పాలు? తెచ్చిన పుష్పాలు కావు. అహింస, ఇంద్రియ నిగ్రహము, సర్వభూతదయ, క్షమ ఓర్పు, జ్ఞానము, తపస్సు, సత్యము, ధ్యానం. ఇవి ఉండాలి. ఇవి ఉన్నవాడిని భగవంతుడు ఇష్టపడతాడు. భగవంతునికి ఎవరికైనా, భగవంతుడే కాదు ప్రతివాడు కూడా సమాజంలో ఇటువంటి వ్యక్తిని ఇష్టపడతాడు. ఏముండాలి? అహింస ఉండాలి. అంటే ఎవరిని కూడా మానసికంగా శారీరకంగా బాధించకూడదు. ఇంద్రియ నిగ్రహం, తనను తాను నిగ్రహించుకోవాలి. ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? ఇంద్రియ నిగ్రహం లేకపోవడమే, అహింస లేకపోవడమే. సర్వభూతదయ, అన్ని ప్రాణులను సమానంగా చూసుకోవాలి. అంటే ప్రాణుల పట్ల ప్రేమను కలిగి ఉండాలి. క్షమ, ఓర్పు, జ్ఞానం, తపస్సు అంటే దీక్ష, పట్టుదల. తపస్సు అంటే అరణ్యాలకు పోయి ముక్కు మూసుకొని తపస్సు చేయడం కాదు.
మనం చేసేటువంటి నిత్యం చేసేటువంటి పనులు పట్టుదలతో చేయడం. ధ్యానం, ధ్యానం అంటే తపస్సు చేయడం కాదు, మనం ఏ పని చేస్తున్నామో దాన్ని శ్రద్ధగా చేయడం. ఇవి అష్టవిధమైనటువంటి పుష్పాలు, ఎనిమిది విధాలైనటువంటి పుష్పాలు. సత్యం, అహింస, ఇంద్రియ నిగ్రహం, క్షమ, తపస్సు, జ్ఞానము, ధ్యానం. ఇవి ఈ విధంగా చెప్పిన తర్వాత ఇప్పుడు ఈ పాసురంలో ఏమంటున్నారు అంటే, ఇంతకుముందు ఐదు రూపాలలో ఉన్నటువంటి పరమాత్మను పూజించారు. పది మంది గోపికలను పది పాసురాలలో మేలుకొలుపుతూ ఉన్నారు. పది మంది గోపికల కాదండి, ఈ పది మంది ఆళ్వార్లు. ఈ రామానుజ సిద్ధాంతంలో, వైష్ణవ సాంప్రదాయంలో పది మంది ఆళ్వార్లు మనకు కనబడతారు. ఇంకొక ఇద్దరిని చేర్చుకొని పన్నిద్దరు ఆళ్వార్లు అంటారు. ఈ పది మంది ఆళ్వార్లను ఒక్కొక్కరిని, ఈ ఆళ్వార్లు ఎటువంటి వారు? ఆళ్వారంటే భక్తిలో మునిగిపోయినటువంటి వారు, ప్రాపంచికమైన సుఖాలు లేకుండా కేవలము భగవంతుణ్ణే నమ్ముకొని ఆయన యొక్క ఆరాధనలో నిమగ్నమైనటువంటి వారు ఆళ్వార్లు. అటువంటి ఆళ్వార్లను ఒక్కొక్కరిని ఒక్కొక్క పాశురంలో అమ్మవారు ఆండాళ్ తల్లి మేలుకొలుపుతున్నది. ఒక గోపిక ఇంకా తెల్లవారలేదనుకొని మొద్దు నిద్రతోని మొద్దు నిద్రతో తన యొక్క గృహంలో పడుకొని ఉన్నది. ఆమె భగవంతుణ్ణి కీర్తించడానికి బయటికి రావడం లేదు. అటువంటి గోపికను లేపుతున్నది. ఏమమ్మా, ఆహారం సంపాదించడానికి పక్షులు తెల్లవారుజామున వెళుతున్నవి, ఈ పక్షులు వెళుతున్న ధ్వనులు వినడం వినపడడం లేదా? అదిగో గరుత్మంతుడు వాహనంగా ఉన్నటువంటి స్వామి యొక్క కోవెలలో శంఖధ్వని వినబడుతున్నది. మరి ఆ శంఖధ్వని వినబడుతున్నది కాబట్టి భగవత్ సన్నిధికి పోదాం రండి. మరి మేము ఏం ఎవరం లేవలేదని సందేహం కలిగిందా?
తర్వాత పూతన యొక్క స్తన్యాన్ని త్రాగి పూతనను సంహరించినటువంటి వాడు, శకటాసురుణ్ణి సంహరించినటువంటి వాడు, శేషశయ్యపై పడుకున్నటువంటి వాడు, జగత్కారణభూతుడైనటువంటి ఆ సర్వేశ్వరుణ్ణి మనస్సులో తలుచుకుంటూ హరిహరి అనుకుంటూ అందరూ వెళుతున్నారు. ఆ పెద్ద ధ్వని మా మీద మాకు వినబడుతున్నది, నీకు వినబడలేదా, వెళదాం రాండి అని ఈ పాశురంలో అమ్మవారు అంటూ ఉన్నది. అయితే ఇక్కడ ఏమిటి విశేషము అంటే పక్షులు కూస్తున్నవి అనాలి. ఏమిటి పక్షి? ఆచార్యుడే పక్షి. ఆచార్యునికి ఉపమానం పక్షి. ఆచార్యునికి జ్ఞానము అనుష్ఠానము రెండు ఉంటాయి. అంటే జ్ఞాన అనుష్ఠానాలు కలిగినటువంటి ఆచార్యులు పక్షి స్వరూపులు. గరత్మంతుడు వేదాత్మ వేగేశ్వర, వేదస్వరూపుడు గరత్మంతుడు. ఆ విధంగా గరత్మంతుణ్ణి ఆచార్యులను, శంఖము ప్రణవస్వరూపం, ఇంతకుముందు చెప్పున్నట్లుగా అకార ఉకారం అకారాలు, ప్రణవం ఓంకారం, శంఖనాదం చాలా పవిత్రమైంది. అంటే ప్రకృతి, జీవుడు, పరమాత్మ. ఈ జీవుడు పరమాత్మకు చెందినటువంటి వాడు. ప్రకృతిలో పరమాత్మ ఉంటాడు, జీవుడిలో పరమాత్మ ఉంటాడు. సృష్టి యొక్క అంత్యకాలంలో చివరలో పరమాత్మలో ఈ ప్రకృతి అంతా ఉంటుంది. సృష్టించబడిన తర్వాత పరమాత్మలో పరమాత్మ ప్రకృతిలో ఉంటాడు. ఇది మన యొక్క ఈ సిద్ధాంతం ఈ పాశురంలో చెప్పబడుతున్నది. అటువంటి పక్షులు లేచి వెళుతున్నవి. మరి కోవిలలో శంఖధ్వని వినబడుతున్నది. అందం అందరం వెళుదాం రండి అని చెప్పి ఇందులో ఒక గోపికా నాయికను ఆండాళ్ తల్లి ఇందులో లేపుతూ ఉన్నది. ఇది ఆరవ పాశురంలోని అంతరార్థం. మళ్ళీ రేపు ఏడవ పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.